పెద్దలు గవర్నర్లు రాజలింగం గారు, మేము చిన్నగా ఉన్నప్పుడు ఎమ్మెల్యే అయినా తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే సీట్ రాకుండా ఎమ్మెల్సీ ఇచ్చిన రాజశేఖర్ గారు మాట ఇచ్చి, సో వారు కూడా ఇవాళ ఉన్న పెద్దలు ఆయన మనకు దిక్కుగా ఉన్నారు. ఇప్పుడు బాలరాజు గారు కానీ మిగతా పెద్దలంతా కూడా హరిశంకర్ కానీ ఇవన్నిటి మీద కూడా ఇంకా చాలామంది పేర్లు చాలామంది ఉన్నారు. వీటన్నిటిలో కూడా ముందు ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. మన జాతిలో కూడా అక్కడక్కడ రాణిస్తూ ఉన్నారు, వారిని కొంత పైకి తీసి మనం లిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. తద్వారా మన కులంలో కూడా రాజకీయంగా ఇంకా పెద్ద సంఖ్యలో నాయకులు ఎదగాల్సిన అవసరం ఉన్నది. ఆ ఎదుగుదలకి మరి మంత్రిగా మీరు, పార్టీ పరంగా మేము చేయిద్దాం, ముందుకెళదాం. ప్రభాకర్ కూడా చాలా విషయాల్లో క్షుణ్ణంగా చదివే అలవాటు ఉంది, పరిశీలించే అలవాటు ఉంది. ఒక దాన్ని పట్టుకుంటే నేను చాలా సందర్భాలు మధ్యలో వదిలేస్తాను, కానీ ఆయన మాత్రం ఒక దాన్ని పట్టుకుంటే ఎంటబడి ముందుకు దాకా పోయేటువంటి అవకాశం ఉంది. నేను చూశాను, ఎన్ఎస్యూలో మేము గత 30-35 సంవత్సరాలు కలిసి పనిచేసాం. నేను ఎన్ఎస్యూఐ స్టేట్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నాతో పాటు చేదోడు కూడా ఉండి విద్యార్థి రాజకీయాల్లో పనిచేసాం, పెద్ద కాంగ్రెస్లో పనిచేసాం. ఈ అనుభవం దృష్ట్యా చెప్తా ఉన్నాను, గట్టి పట్టుదల వ్యక్తి కాబట్టి ముందు ముందు ఇంకా పెద్ద పదవులు అధిరోహించాలని అవకాశం భగవంతుడి గల రేణుకమ్మ వారిని భగవంతుడు నీకు ఇచ్చినారు, దాన్ని సద్వినియోగం చేసుకుంటామని ఆశిస్తూ ముందు ముందు నీతో పాటు ఈ జాతి అంతా కూడా నీకు సహకారంగా ఉంటుంది. ఈ సహకారంతో మరి క్యాబినెట్లో ఉన్నావు కాబట్టి ఈ జాతి అవసరాల దృష్ట్యా దానికి అనుగుణంగా మీరు ముందుకు సాగాలని కాంగ్రెస్ పార్టీ తరఫున, గౌడ జాతి తరఫున, యావత్ బీసీల కులాల తరఫున, అదేవిధంగా మీ ఆప్తుల తరఫున కూడా నీకు మద్దతు ఉంటున్న మాట చెప్తా ఉన్నాను.